ISR9 news కి స్వాగతం. పశు ఆరోగ్య శిబిరాలను పాడి రైతులందరూ వినియోగించుకోవాలని ఎన్టీఆర్ జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ హనుమంతరావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో శుక్రవారం నందిగామ డివిజన్ పశుసంవర్ధక శాఖ డీడీ డాక్టర్ మోసెస్ వెస్లీ వారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేడీ మాట్లాడుతూ జనవరి 20, 2025 నుండి 31, 2025 వరకు ఎన్టీఆర్ జిల్లాలోని ప్రతి గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ పశు ఆరోగ్య శిబిరాలను రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభిస్తారన్నారు. ఈ ఆరోగ్య శిబిరాలలో గొర్రెలు, మేకలు, లేగదూడలకు, పాడి పశువులకు నత్తల నివారణకు మందులు తాపించడం, అలాగే అనారోగ్యంతో ఉన్న పశువులకు వైద్యం చేయడం, గర్భకోశ వ్యాధులకు చికిత్స చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డీడీ డాక్టర్ మోసెస్ వెస్లీ, ఏడీలు doctor Krishnamurthy, doctor Radhakrishna, doctor Bhavani Prasad, విఏఎస్లు, para veterinary సిబ్బంది, ఏహెచ్ఏలు, గోపాలమిత్రాలు పాల్గొన్నారు.
ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా 1, 2, 3 ప్రైజ్లు మనకి ఇస్తారు. మామూలుగా మిగతా వారికి కూడా, పాల్గొన్న వారందరికీ కూడా కన్సలేషన్ ప్రైజులు ఇస్తారన్నమాట. మెయిన్గా ఆ కార్యక్రమాన్ని మనం ఆ రోజు పొడవాడికల్ 21వ తారీఖు 20 నుంచి మనకి పశు ఆరోగ్య శిబిరాలు 20 నుంచి మొదలవుతాయి కాబట్టి 21వ తారీఖు మనం అక్కడ స్టాఫ్ని ఎక్కువ మంది డాక్టర్స్ కూడా చుట్టుపక్కల ఉన్న డాక్టర్స్ మనకి పొడవడికల్ చందర్లపాడు కాబట్టి జ్యోతిబాబు, అలాగే ప్రదీప్ శర్మ గారు, అలాగే నీరజ్ గారు అందరూ ఉంటారు కాబట్టి వారందరితో కలిసి గ్రాండ్గా మనం ఫస్ట్ మన డివిజన్లో మొదటి క్యాంప్ అదే కాబట్టి, ప్రస్తుతం ఈ సంవత్సరం ఫస్ట్ క్యాంప్ అదే కాబట్టి ఆ కాపు ర్యాలీని మనం సక్సెస్ చేద్దాం. అందరూ కూడా సహకరించి మీరు ముందుగానే చెప్పేస్తే యానిమల్స్ ఎక్కడ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేసి ఉంటారు, దూడలు ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉంటే లోపల ఎవరెవరికి దూడలు మన సెక్షన్ ఆఫీసర్ మనకి లేకపోతే మన ఏఐ ద్వారా చెప్పిన దూడలన్నీ కూడా వాటన్నిటి కూడా నోట్ చేసుకుని ఆ రోజు వచ్చేటట్టుగా చూసుకొని వాళ్ళందరూ కూడా మెడిసిన్స్ కూడా మన మెడిసిన్స్ కూడా ఇస్తారు దూడలకి. ప్రైజ్తో పాటు మెడిసిన్స్ కూడా వాటికి ఒక టానిక్, లివర్ టానిక్, అలాగే మినరల్ మిక్చర్ అవన్నీ కూడా ఇస్తారు. ప్రైజులతో పాటుగా అవన్నీ కూడా ఇస్తారు. ఆ గ్రాండ్ సక్సెస్గా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనకి 22వ తారీఖు మనకి కేతవేపు మన దొడ్డవరప్పాడులో ఉంది, వీరులపాడు మండలం. అలాగే 23 కూడా మనకి కేతవేపుపాడులో ఉంది. ఈ కాపు ర్యాలీస్ కూడా మనం ముందుగా మనకి ఏఓడిఎల్డి గారికి మనం తెలియజేసాం. వారు ఆ మెడిసిన్స్ అన్ని కూడా ముందుగానే మీకు ఆ రోజు తీసుకొస్తారు.
శ్రీనివాస్ గారు.
టైం ఎక్కువ లేదు కాబట్టి ఆ రోజే తీసుకురావడం జరుగుతుంది. ఆ ఏర్పాట్లన్నీ కూడా మనం ముందుగా చేసి సార్ చెప్పినట్లు ఒకరోజు రేపు కాపు ర్యాలీ ఉంటే ఈరోజే సార్ మీకు ఇచ్చేసి ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మనం ఆహ్వానిద్దాం. అన్నీ కూడా మనం 6 క్యాంప్స్ ఇచ్చాము 6 మండలాల్లో. ఈ 6 క్యాంపులు కూడా మనం పశు ఆరోగ్య శిబిరాల్లో కొంచెం కాపు ర్యాలీస్ కూడా మనం సక్సెస్ చేసి మనం మన డివిజన్ని ముందంజలో ఉంచవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనందరూ కూడా ప్రతిదీ క్యాంప్స్ అన్ని కూడా మనం పూర్తి చేసాం. ఇంకా ఏదైనా కావాలంటే ఒకటారా ఏదైనా ఉందంటే అడుగుతామన్నారు మా ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ హనుమంతరావు, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి, ఎన్టీఆర్ జిల్లా. జనవరి 20వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా పశు ఆరోగ్య శిబిరాలని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పశు ఆరోగ్య శిబిరాల్లో గొర్రెలు, మేకలకు నట్టల నిర్మూలనకు మందులు త్రాపించడం, లేగదూడలకు నట్టల నిర్మూలనకు మందులు త్రాపించడం, అదేవిధంగా పాడి పశువులన్నిటికీ కూడాను నట్టల నిర్మూలనకి మందులు త్రాపిస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న పశువులకి వైద్యం చేస్తున్నాం. అదేవిధంగా గర్భకోశ వ్యాధులకు చికిత్స కూడా చేస్తున్నాం. దీంతో పాటుగా 13 చోట్ల లేగదూడల అందాల పోటీలను కూడాను నిర్వహిస్తూ ఉన్నాం. రైతులను ఉత్సాహపరిచేందుకు, లేగదూడల పెంపకం పట్ల అవగాహన పెంచేందుకు ఈ లేగదూడల ప్రదర్శనని ఏర్పాటు చేస్తున్నాం. ఈ లేగదూడలన్నిటికీ 140 రూపాయలు విలువ చేసేటువంటి మినరల్ బ్లాక్స్, లివర్ టానిక్స్ ఇస్తున్నాం. ఆ రోజు వచ్చినటువంటి లేగదూడలన్నిటి కూడాను బహుమతులు ఇస్తూ ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి 2 టీముల చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టీంలో ఒక పశు వైద్యుడు, ఒక పారావెటర్నరీ సిబ్బంది, గోపాల్ మిత్ర కానీ అదేవిధంగా పశు వైద్య సహాయకులు కానీ అటెండర్ తోటి మండలానికి 2 టీముల చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుల్లో మరి రైతులకి అవగాహన కల్పించడం కోసం అని చెప్పేసి పోస్టర్లు, కరపత్రాలను కూడా పంపిణీ చేయటం అనేది జరుగుతుంది. జిల్లాలో ఉన్నటువంటి 3,20,000 గొర్రెలు, మేకలకు, మరి దాదాపు 32,200 లేగదూడలకు, అదేవిధంగా 2,10,000 పెద్ద పశువులకు కూడాను దీని ద్వారా లబ్ధి చేకూరనుంది. అదేవిధంగా ఈరోజు ఈ 20వ తారీఖున ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి గౌరవ పశుసంవర్ధక శాఖ మంత్రివర్యులు మరి ప్రారంభోత్సవం చేయడానికి సూచనప్రాయంగా తమ అంగీకారాన్ని తెలియపరిచారు. దీనికోసం కొన్ని గ్రామాలను కూడా మేము మరి త్వరలో సెలక్షన్ చేసి ఆ గ్రామాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి జిల్లాలోని రైతు సోదరులందరూ కూడాను ఈ పశు ఆరోగ్య శిబిరాలను మరి వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు. నేను ఒకటే చెప్పాను టార్గెట్ సార్, మాకు రెగ్యులర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్లో 10% మేము టార్గెట్గా పెట్టుకున్నాం sir. Upon the availability of the sex sorted semen మేము చేస్తున్నాం సార్. మా యాన్యువల్ టార్గెట్ 7,000 అయితే మాకు ఇప్పటికి దాదాపు 4,000 సెవెన్ స్టార్స్ సరఫరా జరిగింది. వాటన్నింటినీ చేశామని చెప్పడం అనేది జరిగింది ఒకటి. రెండవది, పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ గురించి చాలా ఎక్కువ సేపు ఆయన డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే అగ్రికల్చర్ వాళ్ళు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇస్తే మీరు పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఏదో మీరు టార్గెట్ అచీవ్ అయ్యామని చెప్తున్నారు, కానీ సాచురేషన్ మోడ్ లో పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వాలని వారు చెప్పడం జరిగింది. ఈ రెండు మనకి ఫోకస్డ్ పాయింట్స్ అయితే, తర్వాత మొబైల్ అంబులేటరీ వెటర్నరీ క్లినిక్స్ గురించి కూడాను, అదేవిధంగా సిఏడిడిఎస్ అంటే what not everything, every point of our activities అన్నిటి మీద కూడాను వారు చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేయడం అనేది జరిగింది. తర్వాత మనకి ప్రతి వారంలో మంగళ బుధవారాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం జరుగుతూ ఉంది. జరుగుతుందా? మనం అటెండ్ అవుతున్నామా? మరి ఆ మాట అగ్రికల్చర్ జేడీ గారు చెప్పేశారు కలెక్టర్ గారితో. అది వాళ్ళకి వాళ్ళ స్కీము యాక్టివిటీ, ఒక యాక్టివిటీ అది. ఆ యాక్టివిటీలో చదువుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. మరి వీళ్ళందరూ అటెండ్ కావాలి కదా, అటెండ్ అవుతున్నారు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, ప్రైమరీ సెక్టార్ మొత్తం అని అంటే లేదు సార్, లేదు సార్ మా వాళ్ళు వెళ్తానే ఉన్నారు సార్ అని నేను అన్నాను. అంటే అప్పుడప్పుడు వస్తున్నారులే అని కొద్దిగా అన్నదాము వదిలేసింది. సో ఇప్పుడు ఆయన కలెక్టర్ గారు అన్ని ప్రైమరీ సెక్టర్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడాను ప్రతి మంగళవారము బుధవారము ఉదయం ఒక